పిల్ల పెళ్ళి వారం రోజుల్లోకి వచ్చింది. సహాయం చేయాల్సిన దగ్గర చుట్టాలందరూ వచ్చి ఉన్నారు. ఇల్లంతా పెళ్లి సందడితో కళకళలాడుతోంది. మీరు పొద్దున్న తెచ్చిన కూరగాయల్లో బెండకాయలు అసలు బాగులేవండి, అన్నీ చాలా ముదురుగా ఉన్నాయి. మిగతా వాటిలో పుచ్చులు కూడా చాలా ఉన్నాయి. భర్తకి భోజనం వడ్డిస్తూ నెమ్మదిగా చెప్పారు సీతమ్మ గారు. అది విన్న నరహరి గారు చాలా సీరియస్గా, బాగుండు లేకపోతే అవతల పారే, కాస్త చౌకగా వచ్చాయని తీసుకొచ్చాను, నీకు నచ్చకపోతే అవతల పారే అంటూ అదేదో ఆవిడ తప్పులాగా ఇంతెత్తున ఎగిరారు. పక్క గదిలో ఉన్న నాకు ఈ సంభాషణ అంతా వినపడుతూనే ఉంది. మర్నాడు వంట చేస్తూ బెండకాయలు పుచ్చులు ముదుళ్ళు పోగా ఒక అరకిలో బెండకాయల కూర అయిందనుకోండి. ఆ ఇల్లాలు ఇంట్లో ఉన్న చుట్టాలందరికీ అరకిలో బెండకాయల కూరతో ఎలా వండి వడ్డించగలదు? ఈ సమస్య ఆవిడదేనా, ఆయనది కాదా? ఆలోచనలతో నిట్టూర్చాను. నాతో పాటు ఆ సంభాషణ అంతా వింటున్న సీతమ్మగారి చెల్లెలు రాణి ఆ మర్నాడు పొద్దున్నే ఆ బెండకాయలన్నీ కడిగి శుభ్రం చేసి పుచ్చులు ముదుళ్ళు ఏరి అవతల పారేసి చూస్తే నిజంగానే అరకిలో కాకపోయినా సుమారుగా 1 కిలో ఉన్నాయి. అది కూర చేస్తే 5-6 మంది కంటే ఎక్కువ రాదు. నేను రాణి వెంటనే మార్కెట్కి వెళ్ళి మర్నాటికి కావాల్సిన కూరలు, మరో 3 కిలోల బెండకాయలు తీసుకుని ఇంటికి వచ్చాం. బెండకాయ కూర ప్రహసనం పూర్తయింది. మధ్యాహ్నం భోజనాలు అయ్యాక నేను రాణి గదిలో కూర్చుని మాట్లాడుకుంటుంటే సీతమ్మగారి భర్త రాణి బావగారు గబగబా గదిలోకి వచ్చి, చూడు బెండకాయలు సరిపోవు సరిపోవు అని ఒకటే గోల చేసింది మీ అక్కయ్య నిన్నంతా. అందరికీ సరిపోయిందా లేదా కూర? చక్కగా సరిపోయింది. ఏది తెచ్చినా అంతే, అసంతృప్తి మనిషి సాగిపోతోంది నేరారోపణతో నరహరి గారి ధోరణి. నేను రాణి మొహమొహాలు చూసుకున్నాం. పాపం సీతమ్మగారు. ఏం చేస్తాం, వడ్లతో తట్టెండాలి మరి.
ఏనుగంబారి రెడీయా?
భారీగా ఉంటుందని తేలేదు సార్.
పోనీ ఒంటేనే రెడీగా ఉందా?
ఒంటికి ఒంట్లో బాగోలేదు సార్.
అబ్బా, మరి కళ్యాణ మండపానికి ఊరేగింపుగా ఎలా వెళ్ళాలయ్యా?
గుంపు లేదని ఊరేగింపు క్యాన్సిల్ చేశా. సర్వీస్ ఆటోలో వెళ్దాం పదా.
Oh, you brainless fellow, what are you talking? పెద్ద మిలియనీర్ని సర్వీస్ ఆటోలో వెళ్ళమంటావా? మన కార్లన్నీ ఏమైనాయి రా?
హోటల్ బిల్ కింద జమ చేసుకున్నారు.
అబ్బా, బోల్డని ఏటీఎం కార్డులు ఇచ్చా కదా, అవన్నీ ఏమైనాయి?
కార్డ్స్ పెడితే క్యాష్ రావట్లేదు సార్, బిల్స్ వస్తున్నాయి. Nil balance.
Auto auto.